వరంగల్ ఎంజీఎం ఆస్పత్రిలో కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ, మున్సిపల్ పోలీసులు తనిఖీ చేపట్టారు. తనిఖీలలో పలు షాపుల్లో జరుగుతున్న అన్యాయం, ఆసుపత్రి ఆదాయం దెబ్బతీస్తున్న తీరును అధికారులు బయటపెట్టారు. వరంగల్ ఎంఆర్ఓ ఇక్బాల్ ఆధ్వర్యంలో 21 షాపులను తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో గత 9 సంవత్సరాలుగా ఎలాంటి అనుమతి లేకుండా ఓ డైరీ షాప్ నడుపుతున్నట్టు తేలింది. టెలిఫోన్ బూత్ కోసం తీసుకొని 3 కిరాణం షాపులు నడుపుతున్నారని, మరో 3 షాపుల్లో డొమెస్టిక్ సిలిండర్లు సీజ్ చేసినట్టు తెలిపారు. మరో జనరిక్ షాపుల్లో ఇతర ఫార్మసీ మందులను అమ్ముతున్నట్టు తెలిపారు. దీనిపై పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్కి సమర్పిస్తామని, ఆ తర్వాత కలెక్టర్ ఇచ్చే ఆదేశాల మేరకే చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ ఇక్బాల్ తెలిపారు.
మీ దగ్గరనైతే ఎంజిఎం వాళ్ళు ఇచ్చింది లేదు. ఎంజిఎం మీరే నడుస్తుంటే ఒక్కొక్క మెడిసిన్ కలెక్టర్ మేడం పోతుంది, అవునా కదా? మొన్న మనకు శ్రీయుత రెవెన్యూ మినిస్టర్ గారు ఎంజిఎం సందర్శన చేసినప్పుడు ఒకరు ఫిర్యాదు చేయడం జరిగింది. పెరుమాళ్ళ రామకృష్ణ అనేతను. ఏంటంటే ఎంజిఎంలో ఉన్నటువంటి కొన్ని షాపులు ఎలాంటి అనుమతి లేకుండా ఎంజిఎంలో ఉన్నటువంటి ఓపీ విభాగాన్ని ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమించుకొని నడిపిస్తున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుకు స్పందించిన గౌరవ మంత్రి గారు, అదేవిధంగా శ్రీమతి కొండా సురేఖ మినిస్టర్ మంత్రివర్యులు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఏంటిదంటే మొన్న వచ్చి ఎంజిఎం మొత్తం విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఎంజిఎం సిబ్బందితోని సూపరింటెండెంట్ గారితోని సమావేశం ఏర్పాటు చేసి ఇందులో నడుస్తున్నటువంటి అన్ని షాపుల మీద విచారణ చేయుటకు ఒక కమిటీ వేద్దామనేటువంటి ఉద్దేశంతో నిన్న అంటే నా తహసీల్దార్ వరంగల్ ఆధ్వర్యంలో, అదేవిధంగా సిఐ గారు, మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా ఎంజిఎం డాక్టర్ ఆర్ఎంఓ గారితో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో భాగంగా ఈరోజు మేము విచారణ ప్రారంభించడం. విచారణ ప్రారంభిస్తే మెయిన్గా ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి ఫార్మసీ కూడా, ఫార్మసీ అమృత ఫార్మసీ అనేటువంటి ఉన్నది. ఆ ఫార్మసీలో వాళ్ళు పూర్తిగా జనరిక్ మెడిసినే వాడాలి, కానీ జనరిక్ మెడిసిన్ కాకుండా ఏదో నిబంధనలను విరుద్ధంగా వేరే బ్రాండెడ్ మెడిసిన్స్ కూడా వాడుతున్నారని మా దృష్టిలోకి వచ్చింది. అట్టి దాన్ని మాత్రం కమిటీలో ఉన్నటువంటి ఇందులో మొత్తం ఇప్పుడు మేము విచారణ చేస్తే 13 షాపులు ఉన్నాయి. ఒక షాప్ మాత్రం అతను టెలిఫోన్ బూత్ తీసుకున్నాడు, వేరేది కూల్ డ్రింక్స్ రిటైల్ షాప్ నడుపుతున్నాడు. అది కూడా మేము ఇన్స్పెక్షన్ చేస్తామని అతను లాక్ చేయడం జరిగింది. ఇంతకుముందు డైరీ షాప్ వాళ్ళు తీసుకున్నది విజయ డైరీకి తీసుకున్నారు, కానీ అక్కడికి పోయేసరికి వాళ్ళు మొత్తం అసలు పాల ప్యాకెట్ అడిగితే పాల ప్యాకెట్ లేక అదర్ then milk ప్యాకెట్లు వాళ్ళు ఏదో కిరాణం షాపు నడిపిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారికి డీటెయిల్గా రిపోర్ట్ రాసి తదుపరి చర్యకు శ్రీధర్ కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం.